ఇంకో రీజన్ కూడా అనిపించింది నాకు మేబీ బజ్జుకి తక్కువ డబ్బులు వస్తాయి రివ్యూస్ చెప్పకుండా ఇంకెక్కు డబ్బులు వస్తాయి అది కూడా రీజన్ అది కూడా రీజన్ అది మెయిన్ రీజన్ కాదు డబ్బులు పెద్ద పరుచుకునే ఇది అది కూడా మెయిన్ రీజన్ ఎందుకంటే ఫ్యామిలీ గురించి అలా ఇచ్చినాను మళ్ళీ వెనక్కి వెళ్తామేమో లేదు యాక్షన్ చేసి మనం గా పోవచ్చు బజ్ ఓవర్ యాక్షన్ ఎందుకు చేసుకుని లైఫ్ స్పాయిల్ చేసుకుని నాకు ఆ రోజులు గుర్తు చేసుకుని భయం బాధ భయం వేస్తుంది బ్రో ఏంది బ్రో అసలు నేను చెప్తాను నేను చెబితే నాకు ఒకసారి అనిపిస్తుంది నేను ఫిష్ తిను ప్రాన్స్ తిను మటన్ నాకు తెలియదు ఎందుకంటే చిన్నప్పుడు తెచ్చలేదు మా ఇంట్లో నిజంగా తెచ్చలేదు ఫిష్ ప్రాన్స్ ప్రాన్స్ మటను మా ఇంట్లో ఎక్కువ తేరు ఎక్కువగా అసలు తెచ్చినట్టు నాకు అసలు గుర్తు కాబట్టి నాకు అది ఆ టేస్ట్ తెలియదు కాబట్టి మటన్ స్మెల్ అంటే అమ్మ అది కంపురా అంట ఎందుకంటే నాకు పర్వదేది ఎందుకంటే చిన్నప్పుడు తిని అలవాటు అది మనకు అలవాటు అవుతుంది ఆ పొజిషన్ నుంచి వచ్చి ఏదైనా మనకి రావాలంటే చాలా కష్టపడి రోజులేదు కానీ నేనైతే ఆ రోజు ఖర్చు గాలి గాలిగా మైటోళ్ళ దగ్గర పెట్టేది కానీ ఈ రోజు చూడాలంటే భయం చాలా జాగ్రత్తగా ఉంటాం రెవెన్యూ ఇప్పుడున్న యూట్యూబర్స్ అందరికంటే రివ్యూస్ ఇచ్చే అందరికంటే మీకే ఎక్కువ రెవెన్యూ వస్తుంది అండ్ అందరు మీ రివ్యూస్ ఎక్కువ మంది చూస్తున్నారు మిగతా వాళ్ళతో కంపేర్ చేసి వ్యూవర్షిప్ పరంగా కానీ మిగతా అంతా ఇదన్నిటికి రీజన్ ఏంటి బిగ్ బాస్కి వెళ్ళి రావడమా అంతే బ్రో అది మెయిన్ రీజన్ నా ఉండొచ్చు కానీ అంత ముందు కూడా నాకు ఎక్కువ పుయ్యి బానే బిగ్ బాస్ కి వెళ్ళి రావడం వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ ఇంకొంచెం కొంచెం వస్తున్నాయి దాంతోపాటు ఏంటంటే బ్రో నాది నెల్లూరు స్లాంగ్ కొంచెం జనాన్ని కనెక్షన్ కనెక్ట్ చేస్తామో అనుకుంటా పాటుగా నేను నార్మల్గా మాట్లాడేస్తా బ్రో ఇంక దానికి స్క్రిప్ట్ అనుకోవడం ఏమి ఉండదు నాకు అనిపించింది మాట్లాడుతుంది ఒకసారి అయితే కన్ఫ్యూజ్ అయ్యి వెనక్కి వెళ్ళి ముందుకొచ్చి ఏదే చేస్తుంది అది వాంటెడ్గా చేయడం నాకు తెలియకుండా వచ్చేస్తుంది ఎందుకంటే సింగిల్ టేక్ వేసేస్తా ఉంటాం ఉంటా మేబీ అది ఆ నాచురాలిటీ నచ్చిందేమో ప్లస్ అన్ని పాయింట్స్ టచ్ చేస్తాం న్యూట్రల్ గా చెప్తాం ఒక్కరినే చెప్పను ఒకరినే ఇది ఏం కాకుండా మోస్ట్లీ నేను నాకు వాళ్ళు వెళ్ళిపోయినా కూడా నేను పాజిటివ్ గా చెప్పాలని నెగిటివ్ చెప్పాలని ఏమి ఉండదు నాకు అనిపించింది చెప్పేస్తా జన్యున్ దానికోటి ఫ్యామిలీ ఆడియన్స్ బిగ్ బాస్ వల్ల కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి దేవుడు దేవల్లా బిగ్ బాస్ కి వెళ్ళి కూడా నెగిటివ్ కాకుండా వెరీ పాజిటివ్ బయటకు రావడం వల్ల జనాలకి నా క్యారెక్టర్ కూడా నచ్చింది చాలా మందికి బిగ్ బాస్ హౌస్ లో ఎందుకంటే నేను అందుకు ఎవరికి తెలియదు బ్రో నేను ఎలా ఉంటాను తెలియదు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంత ఇంత సైలెంట్ ఉన్నాడు మనిషి మనం అనుకున్న దానికంటే రివ్యూస్ లో జడ్జ్ చేస్తాం కానీ మనోడి అన్నాడు అది అని మంచి బాగానే ఉన్నాడు కదా మంచిగా ఉన్నాడు బాగా ఆడాడు అనే ఫీలింగ్ ఉంది అది ఆ పాజిటివ్ కూడా కూడా నాకు రివ్యూస్ నేను లాస్ట్ టైం కంటే అన్ని రకాల డబల్ కానీ సీజన్ ఫైవ్ ఫోర్ త్రీ అండ్ నాన్ స్టాప్ ఇట్లాంటికి మీరు రివ్యూస్ ఇచ్చినప్పుడు మీకు వచ్చిన రెమ్యునరేషన్ యూట్యూబ్ నుంచి ఎక్కువ కానీ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళొచ్చినా కూడా బిగ్ బాస్ నుంచి వచ్చిన రెమ్యూనరేషన్ చాలా తక్కువ అయినా కూడా బిగ్ బాస్ ఎందుకు వెళ్ళారు రివ్యూస్ చెప్పుకోవచ్చు కదా అది అదే ఇయర్ కూడా ఎందుకంటే మీకు డబ్బులు అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి రివ్యూస్ చెప్పుకుంటే అయిపోయేది కదా ఎందుకు బిగ్ బాస్కి వెళ్ళారు అవును బ్రో అది అది ఏంటంటే ఆ టైం ఎట్లా ఉండిందంటే ఇది చాలా కంటవస్సులు అంటే ఇప్పుడు ఏమైందంటే ఆ టైంలో వాళ్ళు నన్ను అడిగారు అడిగినప్పుడు మనకెట్లా ఉంటది బ్రో రివ్యూస్ చేస్తున్నాము బిగ్ బాస్కి వెళ్ళండి ఎవడికే ఉండదు బ్రో రివ్యూస్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి బిగ్ బాస్కి వెళ్ళాలి ఉంటుంది అది ఇది ఆ గెలవాలనే పాయింట్ కంటే అది ఎలా ఉంటదో చూడాలని ఎక్సైట్మెంట్ అందరికీ ఉంటుంది కానీ నెగిటివ్ అవుతావేమో ఇందరు మీరు బస్సు కి ఎలా భయపడ్డారు ఒకవేళ బిగ్ బాస్కి వెళ్ళొచ్చు అవుతుంది నేను రివ్యూస్ చెప్తే ఆ రివ్యూస్ ఎలా తీసుకుంటారు ఆడియన్స్ అరే నువ్వు కూడా వెళ్ళవు కదా హౌస్ లోకి పోసుకున్నా బ్రో బ్రోకే వెళ్ళేటప్పుడు పోసుకున్నా చాలా రోజులు ఆలోచించ ఇది అక్కడకెళ్ళాలనే ఉద్దేశంతో ఇంటర్వ్యూ లో నేను వచ్చేస్తానే నాకు ఏ సంబంధం నేను వచ్చేస్తా నేను చెప్తున్నాను కానీ ఓ మూల్లో భయం నేను సెలెక్ట్ అవుతున్నాను సెలెక్ట్ అయ్యానని మెయిల్ వచ్చింది మెయిల్ వచ్చింది మీరు రెడీ అవ్వచ్చు అని చెప్పినప్పుడు కూడా నువ్వు చెబుదామనే ఫీలింగ్ కూడా ఉండింది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఎందుకంటే అవన్నీ ఆలోచుకున్నా ఒరే ఒకవేళ నేను ఫిజికల్గా స్ట్రాంగ్ కాదు అలా లెవెల్కి వెళ్తుంటే అన్న కానీ నాకు భయం ప్లస్ భయంకరమైన ఇంటో పట్టు నేను అమ్మాయిలు అంటే అమ్మాయిలు ఫేస్ చూడడం ఏం నేను అసలు అమ్మాయిలు నాకు ఎదుర్కొంటే మన ఫేస్ చూస్తుంటే వాళ్ళు ఇంకేదైనా తప్పుగా అనుకుంటారు ఏమనేసి నేను చూడను ఇలా ఇలా అన్నాం ఇలా ఇలా మాట్లాడుతూ ఉంటాను అలాంటి పర్సన్ నేను అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడకపోతే ఇంకెట్ట వర్కౌట్ వర్క్అౌట్ అవుద్ది అని నాకు తెలుసు నేను నెగిటివ్ అయిపోతాను కెరీర్ కెరియర్ స్పాయిల్ అని భయపడి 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 కానీ ఒక మూలలో బిగ్ బాస్ నేను ఇష్టం డామినేట్ చేసేసి రో మన వీక్ ఉండి వచ్చినా చాలు తర్వాత మళ్ళీ రివ్యూస్ ఏదో ఒకటి చేసి నా తప్పులన్నీ ఒప్పేసుకుందాం నేను నా వల్ల కాదు నేను నేను ఓన్లీ రివ్యూస్ తో పని చేస్తాను నేను ఆడలేను అని చెప్దాం అనుకున్నాను నా వల్ల కాదులే ఏముంది మన మన చేతుల్లో లేదని కానీ వన్ వీక్ ఉండే అనేసి గెట్టుగా అనుకున్నా బ్రో అంటే అదొక సక్సెస్ ఫీల్ అయ్యా ఏమన్నా రివ్యూస్ చెప్పినా మేము బిగ్ బాస్కి వెళ్ళొచ్చాము మాకు ఊరికే వస్తుంది బిగ్ బాస్ ఛాన్స్ అనే ఫీలింగ్ ఒకదా అనే ఫీలింగ్ లో ఉన్నా కానీ ఆ భయం అయితే ఉండింది కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే నువ్వు వన్ వీక్ ఉంటే బ్రో బిగ్ బాస్ లో భయంకరమైన కాన్ఫిడెన్స్ వస్తుంది తెలియకుండా నీళ్ళు ఆంజనేయ స్వామి దూ అంటే బలం లేని వాడికాడు కూడా బలం వస్తుంది పల్ల ప్రశ్న అట్లా వస్తుంది ఎందుకంటే అక్కడ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది మనకి ఇప్పుడు ఇంకా బాగా ఏదో డౌన్ నుంచి వస్తుంది చూసినా వాడికి వచ్చే కాన్ఫిడెన్స్ వేరే ప్రశాంతలాగా లాగా నాకు వచ్చినట్టుగా ఏం తెలుసా వాడికి పెద్ద ఛాన్స్ వాడికి పోయేది లేడో వారానికి వచ్చేసినా పోయేది ఏమి లే మూడో వారానికి వచ్చేసినా పోయేది లే ఎందుకంటే వాడు కలిపి అంతా బోనసే ఏదొచ్చినా బోనసే వన్ వీక్లో వెళ్ళిపోతే ఆల్రెడీ వన్ వీక్లో వస్తే ఫీల్ అవుతాడు షాక్ ఏదేముంది ఆల్రెడీకి ఏముందిరా వన్ వీక్లో వస్తాడు వాడు నెగిటివ్ అందరినీ అన్నాడు రావాడు అని అనుకుంటాడు ఆ కాన్ఫిడెన్స్ ఉండేది కాబట్టి మనకు పొయ్యేది ఏమి లే అని కొంచెం హ్యాపీ ఇంక వచ్చే వారాలను బోనస్ అని స్ట్రగుల్ లేకుండా స్ట్రెస్ లేకుండా ఆడదు ఆడ కానీ కానీ ఒక వన్ ఒక రివ్యూర్గా మీరు హౌస్లోకి వెళ్ళినప్పుడు మీతో పాటు ఉన్న మిగతా రివ్యూర్స్ అందరు బయట నుంచి నెగిటివ్ రివ్యూస్ ఇచ్చారు మీ మీద చాలా ఎపిసోడ్స్ సో అవన్నీ మీరు యాక్సెప్ట్ చేస్తారు యాక్సెప్ట్ చేయను నేను యాక్సెప్ట్ చేయను అలాగే ప్రతి కంటెస్టెంట్ కూడా వచ్చిన తర్వాత యాక్సెప్ట్ చేయను నేను చేయను అలాగే ప్రతి కంటెస్టెంట్ కూడా వచ్చిన తర్వాత ఏం చేస్తాను తెలుసా ఆ రివ్యూర్ ఈ రివ్యూర్ చేశారు చేశారంటారు నేను ఆ పాయింట్ కాదు నా పర్సెప్షన్ వేరే అంటాడు అది నా పర్సెప్షన్ నిజంగానే వేరే అక్కడ అక్కడికి వెళ్ళి ఏ కంటెస్టెంట్ తప్పు బ్రో ప్రతి దానికి జస్టిఫికేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది కానీ అవన్నీ రివ్యూ అనవసరం అలాగే నేను రివ్యూస్ చేసేటప్పుడు కూడా అంతే అలాగే నన్ను అనేటప్పుడు రివ్యూస్ సిస్టమ్ కూడా అదే ఏం తప్పు పట్టిన నిజంగా నాకు ఎవరైతే నెగిటివ్ చెప్పారో ఎవరైతే నెగిటివ్ అన్నారో వాళ్ళ ఒపీనియన్ చెప్పారో నేను రెస్పెక్ట్ చేస్తాను ఎందుకంటే నేనైతే చెప్పిన అందులో సో ఆ కంటెస్టెంట్స్కి మాత్రం నిజంగా అలా అనిపిస్తుంది నేను కంటెస్టెంట్ ఏమనుకుంటా ఆ పాయింట్లో నెగిటివ్ చేశారు ఇల్లు ఆ పాయింట్లో నేను అందుకు కదా ఆ రీజన్ వేరే ఉంది కదా దానివల్ల అట్లా చేసింది నాకరం డిస్టిప్ కేసు ఉంటుంది అనేది వాళ్ళకి అనవసరం చూసింది చెప్తారు చూసింది చెప్పడం వల్ల తప్పేం లేదు నేను అదే తప్పు పట్టును అదే వాళ్ళు ఏం చేశారని అన్నాను బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకప్పుడు నేను కొన్ని రివ్యూస్ తప్పుగా చెప్పానేమో అన్న ఫీలింగ్ వచ్చిందా వచ్చింది వచ్చింది బ్రో ఎందుకంటే వచ్చింది కానీ దానికి ఏం చేయలేము బ్రో వాళ్ళు చూపించింది చెప్పాలా ఎక్కడొచ్చింది చెప్పటా యాంకర్ రవి ఉన్నారు సార్ నెక్స్ట్ క్వశ్చన్ అది యాంకర్ రవి యాంకర్ రవి కేసు పెట్టాడు మీ మీద రివ్యూస్ అందరి మీద పెట్టాడు కానీ మీరు ఒక్కర్లో ఎందుకు సారీ చెప్పారు అంటే అంటే భయపడ్డారు కేసు పెట్టిన వెంటనే భయమేం కాదు బ్రో ఎట్లా ఉంటుంది అంటే నేను ఇందాకే చెప్పిందే ప్రతి ఒక్కటి ఫ్యామిలీ రిలేటెడ్ ఉంటుంది నా ఆలోచనలని మా వైఫ్ కూడా ఫీల్ అయింది సారీ చెప్పినందుకు ఎందుకు సారీ చెప్పడాలో నువ్వేం తప్పు చేయలేదు కదా వైఫ్ ఉంటుంది కదా బ్రో మనం తక్కువ చేసుకుని మనం దిగి చెప్పాలంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటా నేనేమంటానంటే మన ఫ్యామిలీ ఉంది బ్రో ఫ్యామిలీని ఎందుకు బాధ పెట్టాలా అంటే పోయేదేముంది సారీ చెప్తే నేను ఫ్యామిలీకి ఎంత గౌరవిస్తానో అలాగే ఆ పర్సన్ నాకు రవి అన్న కానీ వాళ్ళ వైఫ్ ఆవిడ మేడం కానీ చేసినప్పుడు ఏమన్నారు మన వాళ్ళు బాధపడ్డారు మీరు కొన్ని మాటలు కన్నారు నేనే అని నేమీ లే బాధపడేంత మాట కానీ వాళ్ళు బాధపడ్డప్పుడు మనం సారీ చెప్తే నా సారీ అన్న అంత హట్ అయ్యారా మీరు అని అట్లా చెప్పా తర్వాత స్టోరీ పెడితే బాగుంటుంది మనం ఎండ్ చేద్దామని స్టోరీ పెట్టా అంత మించి భయము గీమని కాదు ఇక్కడ ఎండ్ చేద్దాం ఎందుకు ఫ్యామిలీ స్ట్రగుల్ అవ్వడం అనే ఫీలింగ్ తో ఎండ్ చేశా కానీ బిగ్ కి వెళ్ళేసి వచ్చిన తర్వాత యాంకర్ రవి ఉన్నారు చూసారా ఆయన పర్సెప్షన్ నాకు అర్థమైంది ఇప్పుడు సారీ ఫీల్ అయ్యా వెళ్ళొచ్చిన తర్వాత నేను మనసులో సారీ ఫీల్ అయ్యా ఆయనతో డైరెక్ట్గా ఎప్పుడు చెప్పలే కానీ నేనేం తప్పు చేసింది ఏమి లే రివ్యూస్ లో కానీ నాకు తెలియదు ఏం జరిగిందంటే చిన్నది బ్రో కొంచెం లెంత్ అయినా జనాలకు అర్థమైంది అక్కడ ఏమైందంటే ఆ రోజు ఇష్యూ యాంకర్ యాంకర్ రవి వాళ్ళ ఇష్యూ ఏమైందంటే ఆయనది ఒక టాస్క్ లో టీ షర్ట్లు వేసుకొని సన్ని యాంకర్ రవి మానసి టీషర్ట్లు వేసుకుంటా ఉండాలి స్విమ్మింగ్ పూల్ దికి ఆ టాస్క్ లో సంచ రవి అన్న సంచాలకు ఆయనకి లోపల ఏదో చెప్పానంట బిగ్ బాస్ రూల్ మార్చి అది మనకు తెలికా శీల అది మనకు రివ్యూర్ రావీకి కావాలని సన్ని ఓడిచారని ఓడించాలని ఇటు చేశాడు కన్నింగ్ ఫెల్ కన్నింగ్ చేశారు అట్ట ఇట్ అనేసి రివ్యూస్ నెగిటివ్ చేసి కానీ ఆయనకి బాధ అనిపించింది ఎక్కడ తెలుసా ఆయనకి రియాలిటీ తెలుసు లోపల ఏం జరిగిందో ఈ నాయలకి ఏం తెలుసు అంత జరిగితే అంత మాట అంటారు నన్ను అనేసి ఆయన హట్ అయ్యిండు అందుకు కేసు పెట్టాడు మెయిన్ వన్ ఆఫ్ ది రీజన్స్ కానీ మాకు కాలింది మేము ఆడు చూపించింది కదా చెప్పిన కానీ నేను వెళ్ళిన తర్వాత నాకు అర్థం ఏంటంటే నిజంగానే బిగ్ బాస్ లోపలికి పిలిచినప్పుడు టాస్క్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అది అర్థమైందా అనగానే మీకు అర్థం అనుకోండి ఆ కంటైనర్ లో నీళ్ళు నింపిన తర్వాత ఇలా చేయాలని ఏదో చెప్తారు ఎక్స్ట్రా అది అది మనం చూపిరు మీకు అర్థమైంది అడిగితే ఏదో చెప్తారైనా రిజల్వేషన్ చెప్తున్నారు ఇలా చేయాలి అది మనం అప్పుడు వన్ అవర్ ఉండి ట్వంటీ ఫోర్ సెవెన్ లో చూపురు కొన్ని ట్వంటీ ఫోర్ సెవెన్ కన్ఫెషన్ లో చూపిరు అప్పుడు మనం ఏం చేస్తుంది తెలుసా నెగిటివ్ అనుకుంటారు అది నాకు అక్కడికి అర్థమైంది యాంకర్ శివ యాంకర్ రవి ఇప్పుడు కూడా బయటకు వచ్చిన తర్వాత చెప్పారు నాకు వేరే చెప్పారా అక్కడ కన్ఫెషన్ లో వేరే అది తెలియదని అప్పుడు అనిపించింది ఓ నిజమే మనం చెప్పినట్టు అక్కడ హౌస్లోనే అనిపించింది నిజమే కదా ఆయనకు కూడా ఆ రోజు ఈ రూల్స్ అని చెప్పుంటేమో ఆయన చెప్పి నిజంగానే చెప్పుంటారేమో మనం తప్పుగా అనుకుంటామని తప్పదు కదా మనం చూస్తే చెప్తాం బట్ ఎవరి యాంగిల్ వాళ్ళు బ్రో వాళ్ళకి అది బాధపడడం తప్పులేదు మనం ఇక్కడ చెప్పింది కూడా తప్పులేదు జరిగిపోతూ ఉంటుంది